ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు కూటమి పార్టీల యొక్క పుణ్యమా అని చెప్పి సంక్రాంతి పండుగను కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు జరుపుకునే పరిస్థితి లేదు. ఏదో మన మా పల్లెల్లో సామెత చెప్పినట్టు పండగ పూట కూడా పాతమ్మ ఊడేనా అని చెప్పి సామెత చెప్తుంటారు. అట్లా పండగ పూట కూడా పచ్చడి మెతుకులేనా, బాధ అనిపిస్తుంది. ఒకసారి మీరే గమనించండి, నా టేబుల్ మీద ఉండేటన్ని నిత్యావసర వస్తువుల ధరలే, నిత్యావసర వస్తువుల వస్తువులే. తెల్లగడ్డలు, తెల్లవాయలు ఉన్నాయి, నూనె ఉంది ప్రధానమైనటి, దాంతోపాటు మద్యం ఉంది. ఏందబ్బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు మద్యాన్ని కూడా నిత్యావసర వస్తువులతోనే పోలుస్తున్నాడు అనుకుంటే ఇది సత్యమే ప్రజలారా. ఈ కూటమి పార్టీ ఏర్పడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మద్యాన్ని కూడా నిత్యావసర వస్తువుగా మార్చింది, నిత్యావసర వస్తువుగా మార్చింది. పేదరికములోనూ మధ్యతరగతిలో ఉండే కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ మద్యం నిత్యావసర వస్తువు చేసినాడు. కుటీర పరిశ్రమలు స్థాపించినారు, మద్యాన్ని తయారు చేసేది. నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, గోవా నుంచి తెప్పిస్తున్నారు, నీళ్లు కలిపి అమ్ముతున్నారు. బెల్ట్ షాపులు గ్రామ గ్రామానికి రెండు మూడు నాలుగు అయినాయి. సందు సందుకు గొంతు గొంతుకు మద్యం అమ్ముతున్నారు. బ్రాంతి షాపులు బార్లు తెల్లవారులు తెరిచిపెట్టినారు. బ్రాంతి షాపులలో బహిరంగ ప్రదేశాల్లో తాగే పరిస్థితి పెట్టినారు. ఇది నిత్యావసర వస్తువు అయింది ప్రజలారా. ఈ వస్తువులేమో మన ఇంటి ఆడబిడ్డలకు సంబంధించినటి, మన అక్క చెల్లెమ్మలకు సంబంధించిన వస్తువులు, కుటుంబ సభ్యుల యొక్క భోజనానికి సంబంధించినటువంటి వస్తువులు, మన ఆడబిడ్డలు, నా చెల్లెళ్ళు, మా అక్కగారికి సంబంధించిన వస్తువులు. ఇవేమో మా బావగారికి సంబంధించిన వస్తువులు ఇవి. ఈ చంద్రబాబు నాయుడు మా అక్కగారిని మా బావగారిని ఇద్దరిని ఆర్థికంగా దోపిడీ చేస్తున్నాడు. ఏమాత్రమే కానీ జాలి, కనికరం, దయ లేకుండా పేద మధ్యతరగతి, అట్టడుగు బలహీన ఆర్థిక వర్గాలకు సంబంధించిన అందరినీ కూడా నిలువు దోపిడీ చేస్తున్నాడు. ఈరోజు వంద కేజీలు కొనాలంటే ఆరు వేల రూపాయలు ఉన్నాయి బియ్యం మూట. చిన్న మూట ఇరవై ఐదు కేజీలు కొనాలంటే పదహైదు వందలు ఉన్నాయి. ఇంతకుముందు నాలుగు వేల ఐదు వందలకు ఐదు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు అయినాయి. మళ్ళీ నేనేమైనా తప్పు చెప్తానేమని కూడా నేను సరుకుల అంగడికి ఫోన్ చేసి మనిషిని పంపించి కనుక్కొని తెప్పించుకొని రాసుకొని మీకు చెప్తానా నేను. చింతపండు తొంభై రూపాయలు ఉండేది ఒకప్పుడు కేజీ, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు ప్రజలారా. కొబ్బరి రెండు వందల ఇరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఎనభై రూపాయలు. ఇంకో రోజు తగ్గింది, నాలుగు వందలు ఎంతో ఉండేది, మూడు వందల ఎనభై రూపాయలు. ఇంత పాయసం చేసుకొని తినాలన్నే, ఇంత పప్పు ఒక తాలింపు చేసుకొని తినాలన్నే, పండగ పూట నాలుగు వడియాలు వేయించుకొని తినాలన్నే సరుకులకు వందల వేల రూపాయలు వెచ్చించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఇది ఈ బాధ అక్కగారు పడతారు. కుటుంబ సభ్యులందరికీ భోజన వసతి అక్కగారు చూడాల. మరి బావగారి పరిస్థితి, బావగారి పరిస్థితి అన్నా చంద్రబాబు చంద్రన్న, ఇది నీ చంద్రన్న కానుక, సంక్రాంతి కానుక. ఈ బుద్ధి ఇది సంక్రాంతి సందర్భంగా చంద్రన్న ఇచ్చిన బంపర్ ఆఫర్ కానుక ఏంటంటే రాత్రే జీవో వచ్చింది, మద్యం ధరలపై పది రూపాయలు పెంపు, దీని మీద పది రూపాయలు పెంచినారు. ఇది ఓఏబి, పేదవాళ్ళు పూర్తిగా తాగే మందు ఇదే తాగుతున్నారు ఓఏబి, దీని మీద పది రూపాయలు పెరిగింది. ఇప్పుడు మందు తాగే బావుల వైపు నుంచే ప్రశ్నిస్తా ఉన్నా నేను. ఇదే మందు మా ప్రభుత్వంలో ఓఏబి నూట ఇరవై రూపాయలు ప్రజలారా. మద్యం తాగే సోదరులను అడుగుతా ఉన్నా, నూట ఇరవై రూపాయలు, ఈరోజు నూట నలభై. దీన్ని తగ్గించడం అంటారా, పెంచడం అంటారా? నువ్వు చెప్పిన మాట ఏంది, ఈరోజు నువ్వు చేస్తా ఉండేది ఏంది? ఇది ఒరిజినల్ మందో తెలియదు, కుటీర పరిశ్రమ తెలుగుదేశం పార్టీ కుటీర పరిశ్రమ నుంచి వచ్చిన మందో తెలియదు, లేకుంటే గోవా నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మందో తెలియదు, లేకుంటే లోకల్ మేడో తెలియదు, లేకపోతే లోకల్ మేడులోనే రెండు అంశాలు తీసేసి రెండు అంశాలు నీళ్లు కలిపి అమ్మిన మందో తెలియదు. ఈరోజు మన ఇంట్లో ఉండే పనికిరాని వస్తువులు ఏమో నాకు తెలియదు, కానీ ఈ రాష్ట్రములో పనికిరాని వస్తువు ఏదైనా ఉంది, అది భోగిమంటలు వేసి కాల్చాలంటే ఈ ప్రభుత్వాన్నే భోగిమంటలు వేసి కాల్చాల. ఈ ప్రభుత్వమే పనికిరాని ప్రభుత్వం, పనికిరాని వస్తువు. ఈ సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని పనికిరాని వస్తువుగా భావించి భోగిమంటలు వేసి కాల్చాల్సిన సనాతని సనాతని ఆయన విజనరీ రెడ్ బుక్ సనాతని. ఈ రాష్ట్రాన్ని దయ్యాలు పట్టినట్టు పట్టి పీడిస్తున్నారు మీరు. ఒకటి విపరీతమైనటువంటి అప్పులు. మొదటి ఏంటంటే అప్పులు. మూడు లక్షల కోట్ల అప్పులు చేసినావు. మూడు లక్షల కోట్లు అంతా ఇంత కూడా కాదు నువ్వు చేసిన అప్పు పద్దెనిమిది నెలల కాలంలో. రెండవది ఆస్తులు దారాదత్తం చేస్తున్నావు తొంభై తొమ్మిది పైసాలకు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను, ప్రజల ధనాన్ని తొంభై తొమ్మిది పైసాలకు నువ్వు దారాదత్తం చేస్తున్నావు బోగస్ కంపెనీల పేరుతో. మూడవది అవినీతి. ఇదైతే విచ్చలవిడి ప్రజలారా, అవినీతి గురించి మాట్లాడాల్సి వస్తే పుంకాలు పుంకాలు మాట్లాడచ్చు. దొరికినోనికి దొరికినంత, సిక్కినోనికి సిక్కినంత, పెద్దోడు పెద్దోడు, చిన్నోడు చిన్నోడు, ఏ స్థాయికి ఆ స్థాయికి. ఇసుక లేదు, మట్టి లేదు, నీళ్లు లేదు, భూములు లేవు, బ్రాందీ లేదు, ఒక్కటి కాదు ధనార్జనే ధ్యేయంగా పెట్టుకొని విచ్చలివిడి అవినీతి, కరప్షన్ పెరిగిపోయింది. అసలు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాయా అని అడుగుతున్నాం మేము. స్త్రీల యొక్క మానాలకు ప్రాణాలకు రక్షణ ఉందా అని అడుగుతున్నాం మేము. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కక్ష సాధింపు చర్యలు జరుగుతాయి. స్త్రీల యొక్క ధనానికి, మానానికి, శీలానికి విలువ లేకుండా పోయింది. మరి ఈ ప్రభుత్వం ఉండాలనో లేకపోతే సంక్రాంతి సందర్భంగా భోగిమంటలు లేచి ప్రభుత్వాన్ని కాల్చాలనో ప్రజలు ఒక్కసారి విజ్ఞత కలిగిన ప్రజలు ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.